నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ tdp మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ yuvagalam పాదయాత్ర రేపు ముగింపు సందర్భంగా విశాఖపట్నంలోని పోలిపల్లిలో జరిగే నవశకం సభను జయప్రదం చేయడం కోసం వెంకటగిరి రైల్వే స్టేషన్ నుండి ట్రైన్లో tdp నేతలు కార్యకర్తలతో కలిసి భారీగా తరలి వెళ్లారు.
జయప్రదం చేయండి చలో భోగాపురం కార్యక్రమాన్ని. వర్ధిల్లాలి ప్రజాబాంధవుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై బాబు. నాయకత్వం వర్ధిల్లాలి. నవేంద్ర నిర్మాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. లోకేష్ బాబు గారి నాయకత్వం
వర్ధిల్లాలి. రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఈరోజు చలో భోగాపురం కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో వెంకటగిరి నియోజకవర్గం నుంచి 6 మండలాల నుంచి దాదాపు 1000 మంది ఈరోజు భోగాపురం కార్యక్రమానికి తరలి వెళ్తున్నామని తెలియజేస్తున్నాము. లోకేష్ బాబు గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అకృత్యాలపైన ఈ సైకో పాలన పోవాలని చెప్పి ప్రజాగళమై యువగళమై పాదయాత్రగా మొదలుపెట్టి ఈ రోజు 3200 కిలోమీటర్ల పాదయాత్ర ముగింపు సభ జరగబోతా ఉంది. ఈ సభకి లక్షలాది మందిగా రాష్ట్రం నుంచి తరలి వచ్చి ఈ సైకో పాలన పోవాలని గట్టిగా నిరోధించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మా ఇన్ఛార్జి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో కూడా ఈ నియోజకవర్గం అంతా కూడా యువగళమై అనేక విధాలుగా మేము సైకిల్ యాత్రలు, పాదయాత్రలు అన్నీ చేసుకొని ఈ సన్నాహ సభగా ఏర్పాటు చేసుకుని ఈ రోజు భోగాపురం తరలి వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.